ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చిత్తూరు, తిరుపతిని రెడ్ జోన్ గా ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా అల్లర్లు జరుగుతాయన్న ఇంటెలిజెన్స్ హెచ్చరికలతో అధికారులు అలర్ట్ అయ్యారు. కౌంటింగ్ కేంద్రాలకి రెండు కిలోమీటర్ల చుట్టూ డ్రోన్లు ఎగరవేయడం, పార్టీలకు సంబంధించిన నాయకులు సంబరాలు చేసుకోవడం వంటివి నిషేధించారు. ఈ మేరకు పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. కౌంటింగ్ కేంద్రానికి రెండు కిలోమీటర్ల ముందే భారీ గేట్లు ఏర్పాటు చేశారు పోలీసులు. కౌంటింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తూ చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి కడప నుంచి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి తిరుపతి నుంచి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రైట్ గాయత్రి, మొత్తం మీద ఏదైతే తిరుపతి ఇటు చిత్తూరుని రెడ్ జోన్గా ప్రకటిస్తూ ఎన్నికల అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటికే పోలీసు యంత్రాంగం చూసుకున్నట్లయితే తిరుపతికి సంబంధించి మహిళా విశ్వవిద్యాలయం ఏదైతే పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వద్ద రెండు అంటే మూడంచెల భద్రత, అంటే ముఖ్యంగా కౌంటింగ్ కేంద్రం వద్ద ప్రత్యేకంగా బలగాలు ఉంటాయి. మరోవైపు ఏదైతే మహిళా ప్రాంగణం ఉన్నటువంటి మహాద్వారం ఉన్నటువంటి గేట్ వద్ద సపరేట్ బలగాలు ఉంటాయి. ఆ విధంగా పూర్తిగా తిరుపతికి సంబంధించి మూడు డ్రోన్లను మాత్రమే కేవలం పోలీస్ యంత్రాంగం మాత్రమే ఎగరవేస్తుంది. ఎవరే కానీ డ్రోన్లు కూడా ఎగరేయకూడదని చెప్పేసి ఇప్పటికే కాసేపటి కిందటే ఎస్పీ కూడా ఎస్పీ హర్షవర్ధన్ కూడా తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే తిరుపతి జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే సుమారు ఏడు నియోజకవర్గాల్లో అన్ని ప్రాంతాల్లోనూ డ్రోన్లతో పర్యవేక్షిస్తాం. పూర్తిగా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ స్థాయిలో సెక్యూరిటీని ఏర్పాటు చేశామని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఏదైతే కౌంటింగ్ కేంద్రానికి సంబంధించి చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల నలభై మంది పోలీసులు అయితే ఈ ఈసారి కౌంటింగ్ ప్రాంతంలో భద్రతా పనులు ఉంటారు. ముఖ్యంగా మరోవైపు రెండు కంపెనీలకు సంబంధించి సిఆర్పిఎఫ్ సిబ్బంది కూడా భారీ స్థాయిలో ఇక్కడ చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రెండు వందల యాభై ప్రాంతాల్లో గుర్తించినట్లయితే తెలుస్తుంది. రెండు వందల యాభై ప్రాంతాల్లో పోలీసులు భారీ స్థాయిలో పికెట్లు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇరవై ఐదు ప్రాంతాలు ముఖ్యంగా అంటే సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించారు. ఇరవై ఐదు పాయింట్లలో పికెట్లు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటికే తిరుపతి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే యాభై ఏడు మంది మీద రౌడీ సీట్ని అయితే ఓపెన్ చేసినట్లు ఇప్పటికే పోలీసులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఎవరైనా సరే ఒక అభ్యర్థికి సంబంధించి ఈ కౌంటింగ్ కేంద్రం వద్దకు చేరుకోవాలంటే ఆయన వాహనం మొదట గేట వద్దే అక్కడ ఆయన ఆయనకు సంబంధించిన వాహనాన్ని తీసుకెళ్తారు. అంటే మొదటగా ఏదైతే అభ్యర్థులకు సంబంధించి ఒక పైలట్ వాహనాన్ని ఆయన ఇంటి వద్ద నుంచే తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ కేవలం అభ్యర్థిని మాత్రమే అనుమతిస్తాం, అభ్యర్థి వెంట ఎవరూ రాకూడదని పోలీసులు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అభ్యర్థి వెంట కేవలం పిఎస్ఓ అంటే సెక్యూరిటీ గన్మెన్లు తప్ప ఎవరు రాకుండా పూర్తిగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మీడియాకు సంబంధించి ప్రత్యేకంగా గ్యాలరీలు కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆ కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఇప్పటికే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏర్పాటు చేశారు.
ఏదైతే అమలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు థర్టీ యాక్ట్ కూడా అమల్లో ఉంది. ఒకవేళ అభ్యర్థికి సంబంధించి ఎవరైనా గెలుపు గెలిచినటువంటి అభ్యర్థికి సంబంధించి ఎక్కడైనా సంబరాలు చేసుకోవడం కానీ, కేకులు కట్ చేయడం కానీ, టపాసులు పేల్చడం కానీ ఏదైనా చేస్తే కఠిన చర్యలు తప్పవని చెప్పేసి ఎస్పీ అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే కౌంటింగ్ కేంద్రాల వద్దకి ఎవరు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు ఈ ఈ వైపు రావద్దని చెప్పేసి హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే మనం పూర్తిగా చూసుకున్నట్లయితే మహిళా విశ్వవిద్యాలయం ఉన్నటువంటి ప్రాంతం చూసుకున్నట్లయితే అటువైపు రెండు కిలోమీటర్లు, ఇటువైపు రెండు కిలోమీటర్ల వరకు పూర్తి స్థాయిలో భద్రతా బలగాల ఆధీనంలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పూర్తిగా ఇక్కడ అల్లర్లు జరుగుతాయన్న నేపథ్యంలో ఇప్పటికే ఇంటెలిజెన్స్ హెచ్చరికలతోనే పోలీసులు భారీ స్థాయిలో సెక్యూరిటీ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా పద్దెనిమిది మంది డిఎస్పీలు, యాభై ఎనిమిది మంది సిఐలు, మరోవైపు మొత్తం మొత్తం మీద నూట పద్దెనిమిది మంది ఎస్ఐలు కూడా ఈ ప్రాంతంలో సెక్యూరిటీగా ఉంటారని చెప్పేసి ఇప్పటికే ఎస్పీ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు రెడ్ జోన్కి సంబంధించిన ప్రాంతాల్లో ఎక్కడే కానీ ప్రజలు ఇక్కడ తిరగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే కౌంటింగ్ రోజు అంటే నాలుగో తేదీకి సంబంధించి ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి, ఎవరు ప్రజలు సహకరించాలని చెప్పేసి ఇప్పటికే ఎస్పీ కోరిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి వచ్చే ప్రాంతం కావచ్చు, మరోవైపు ఏదైతే ఎస్వి నగర్ ఇటు బాలాజీ కాలనీ రూట్ ప్రాంతాల నుంచి అక్కడి నుంచే చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. మరి అక్కడి నుంచే పూర్తిగా వారికి ఏదైతే ఏజెంట్లకు సంబంధించి కావచ్చు, అభ్యర్థులకు సంబంధించినటువంటి ఆ వాహనాలను అక్కడే నిలిపేసి ఇక్కడికి రావాలని చెప్పేసి అక్కడైతే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడికి మాత్రం పూర్తిగా వాహనాలని ఎటువంటి వాహనాలను కూడా అనుమతించబోమని చెప్పేసి పోలీసులు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇక్కడ కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా మూడంచెల భద్రత ఏర్పాటు చేశాం. మరోవైపు ఏదైతే క్యూ లైన్ అంటే వాళ్ళు ఎంట్రీ పాయింట్ అవుట్ పాయింట్ కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసినట్లు వాళ్ళైతే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఎవరు కానీ లోపలికి వచ్చేటప్పుడు పూర్తిగా వాళ్ళు మొబైల్ తీసుకొని వచ్చినప్పటికీ బయటే మొబైల్ కేంద్రాలు ఏర్పాటు చేసాం, అక్కడే మొబైల్ పెట్టేసి రావాలని చెప్పేసి ఇటు పోలీసులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈసారి ఆ కౌంటింగ్ కేంద్రం వద్ద ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశామని కాసేపటి కిందటే తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు అయితే తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. గాయత్రి.
రైట్.